భారత్, పాకిస్తాన్ రెండు ఒక్కరోజు తేడాలోనే ప్రజాస్వామ్యంలోకి అడుగుపెట్టాయి. మనం అంతర్జాతీయంగా బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతుంటే దాయాది మాత్రం ఎందుకు ఉగ్రభూతంలా మారిపోతున్నాడు? మసూద్ అజహర్, దావూద్ ఇబ్రహీం, బిన్ లాడెన్ వంటి ఉగ్రవాదులు భారత్ అంటే కక్షగట్టిన యాభైకి పైగా ఉగ్రవాద సంస్థలకు స్వర్గధామంగా ఉన్న పాకిస్తాన్ను ఉగ్రదేశంగా ఎందుకు నిరూపించలేకపోతున్నాం?
Pulwama దాడి తర్వాత పాక్పై భారీ ఆంక్షలు, ప్రాధాన్యత దేశం హోదా రద్దు, దిగుమతి సుంకాల పెంపు, సినిమాలు కళాకారులు నిషేధం, క్రీడా సంబంధాలు కటీఫ్. ఈ చర్యలతో పాకిస్తాన్ దిగొస్తుందా? అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకిని చేయగలమా? Pulwama దాడి తర్వాత సగటు భారతీయుడు పాకిస్తాన్ అంటే అంతులేని ఆక్రోశాన్ని పెంచేసుకున్నాడు. ఆ దాడిలో మరణించిన సైనికులకు నివాళులర్పిస్తూనే అటు దాడికి ప్రతిదాడి చేయాల్సిందే అని నినాదాలు చేశారు. ఇదేమి కొత్తగా జరిగిన దాడి కాదు. గతంలోనూ చాలానే జరిగాయి, ఇప్పుడు జరిగాయి, భవిష్యత్తులోనూ జరుగుతాయి. ఇది తెలిసి ఎందుకింకా సహనంతో శాంతి మంత్రాలు వెల్లవేస్తారన్న ప్రశ్నలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశంలో అంతా పాకిస్తాన్ మీద యుద్ధం చేయాల్సిందేనని అంటున్నారు. కాశ్మీర్లో తీవ్రవాదం పెచ్చరిల్లిన ప్రతిసారి పాకిస్తాన్ను వేలెత్తి చూపించడం సహజమే. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులు, ఆ దేశంలో నెలకొన్న అరాచకం, సమర్థ ప్రభుత్వాలు లేకపోవడం, అన్నింటినీ మించి ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ స్వర్గధామంగా మారడం, మన దేశంలో జరిగిన ప్రతి ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్లో మూలాలుండడం, ఇవన్నీ కారణాలే. ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు కొడుకుల్లో ఇద్దరూ మంచివాళ్లే అయితే కలిసుంటారు. కలహించుకుంటే ఆస్తులు పంచుకుని ఎవరి దారిన వాళ్లు పోతారు. కానీ ఒకడు మంచివాడై ఉండి మరొకడు దుర్మార్గుడైతే విడిపోయిన దగ్గర నుంచి సోదరుణ్ణి ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తారు. నిత్యం వాడి వెనుక గోతులు తవ్వుతాడు. సోదరుడి అంతాన్నే పంతంగా కలిగి ఉంటాడు. ఈ చరిత్రంతా ఇండియా పాకిస్తాన్ల గురించే. రెండు దేశాలు ఒక్కరోజు తేడాతో ప్రజాస్వామ్య స్రవంతిలోకి అడుగుపెట్టాయి. కానీ ఇప్పుడు భారత్ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతుంటే పాకిస్తాన్ మాత్రం నిత్య దరిద్రంలోకి కూరుకుపోతోంది. మనం రాకెట్లు కట్టుకుని చంద్రమండలానికి బయలుదేరుతుంటే పాకిస్తాన్ మాత్రం రాకెట్ లాంచర్లతో సరిహద్దుల్లో మనల్ని దెబ్బతీయాలని చూస్తోంది. పాకిస్తాన్లో పేదరికం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మన దేశంలో భారీ పరిశ్రమలు పెట్టి అభివృద్ధి చేసుకోవాలని చూస్తుంటే అక్కడి పాలకులు ప్రజలకిచ్చిన అనుమతులేంటో తెలుసా? టాలెంట్ ఉంటే తుపాకులు తయారు చేసుకోండి, అవసరమైతే వాటిని తీవ్రవాదానికి వాడుకోండని చెప్పుకొచ్చింది. అందుకే గడిచిన కొన్ని దశాబ్దాలుగా పాకిస్తాన్లో తుపాకులు తయారీ అన్నది ఓ పెద్ద కుటీర పరిశ్రమలా తయారైంది. ఇది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఓ గ్రామంలో ఉన్న గన్ బజార్. ఇక్కడ రష్యాలో తయారైన ఏకే ఫార్టీ సెవెన్ నుంచి అమెరికన్లు తయారు చేసే ఎం వన్ సిక్స్ వరకు అన్ని తుపాకులు దొరుకుతాయి. ఇవన్నీ అక్కడి నుంచే నేరుగా వస్తాయనుకుంటే మీరు బుల్లెట్లో కాలేసినట్లే. ఇవన్నీ ఇక్కడ లోకల్ మేడ్. ఇంకా చెప్పాలంటే ఈ తుపాకులన్నీ మేడ్ ఇన్ పాకిస్తాన్. ఇవన్నీ చిన్న చిన్న యంత్రాలతోనే తయారు చేస్తారు. ఈ హ్యాండ్మేడ్ గన్సే ఇప్పుడు కాశ్మీర్లో తిష్ట వేసుకుని కూర్చున్న తీవ్రవాదుల చేతుల్లో దర్శనమిస్తున్నాయి.
ఇదేదో ఇప్పుడిప్పుడే మొదలైన తంతు కాదు, దశాబ్దాలుగా సాగుతున్నదే. అయినా డెబ్బై రెండేళ్ల ప్రజాస్వామ్యంలో సగానికి పైగా కాలం సైనిక పాలనలో ఉన్న దేశంలో అభివృద్ధి జరుగుతుందని అనుకోవడం మన అపోహే అవుతుంది. ఇలా అక్కడి అసమర్థ ప్రభుత్వాలు, తీవ్రవాదులకు, ఉగ్ర సంస్థలకు సలామన్న సైన్యం అన్నీ ఆ దేశాన్ని తీవ్రవాదులకు, తీవ్రవాదానికి నిలయంగా మార్చేశాయన్నది కాదనలేని వాస్తవం. ఈ ఒక్క ఆధారమే కాదు, కాశ్మీర్లో జరిగిన అన్ని ఉగ్రదాడుల మూలాలు పాకిస్తాన్లోనే ఉన్నాయి. కాశ్మీర్ లాంటి దుర్భరమైన ప్రాంతాన్ని దొంగదారిలో చేరుకోవాలంటే ఉన్న మార్గం పాకిస్తాన్ ఒక్కటే. ఇన్నాళ్లు అక్కడి నుంచి తీవ్రవాదుల్ని సరిహద్దులు దాటించిన దాయాదులు ఇప్పుడు మనగడ్డపైనే తీవ్రవాదుల్ని తయారు చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాశ్మీర్లో మానవ బాంబు దాడి జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిదేళ్లకు మరో మానవ బాంబు దాడి జరిగింది. Pulwama లో జరిగిన ఉగ్రదాడికి పాల్పడింది కాశ్మీరీ యువకుడే. అంటే ఇప్పుడు దాయాది మన వేలుతో మనకన్నే పొడవాలని చూస్తోంది. భారత్ అంటే నిలువెల్లా ద్వేషం నింపుకున్న నలభై ఎనిమిదికి పైగా ఉగ్రవాద సంస్థలకు కేర్ ఆఫ్ అడ్రస్ పాకిస్తాన్. అంతేకాదు, Pulwama దాడికి సూత్రధారి అయిన మసూద్ అజర్, భారత్లో తొలి ఉగ్రదాడికి కారకుడైన దావూద్ ఇబ్రహీం లాంటి ఉగ్రనేతలకే కాదు, అగ్రరాజ్యాన్ని కూడా భయకంపితం చేసిన బిన్ లాడెన్ లాంటి ఉగ్ర అధినేతలంతా పాకిస్తాన్లోనే తలదాచుకున్నారు. ఇలా ఎలా చూసినా పాకిస్తాన్ ఉగ్రదేశం అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. అంతేకాదు, తొలినాటి నుంచి పాకిస్తాన్కి భారత్ అంటే కోపమే. నిత్యం మనల్ని దెబ్బకొట్టి కాశ్మీర్ను లాక్కోవాలని ప్రయత్నిస్తూనే ఉంది. స్వాతంత్రం వచ్చిన మరుసటి ఏడాదే భారత్ మీద యుద్ధం ప్రకటించింది. ఆ తర్వాత రెండుసార్లు ప్రయత్నించి చావు దెబ్బతింది. ఇవన్నీ చూస్తే ఇండియాలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దానికి పాకిస్తానే కారణమంటారు. అది నిజం కూడా. దాడి జరిగిన ప్రతిసారి పాక్ను ఏదో ఒకటి చేయాల్సిందేనంటూ ఇటు జనం కానీ అటు పార్టీలు కూడా నిరసన గళాలు వినిపిస్తాయి. దాదాపు మీడియా కూడా అదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. కానీ ఇలా దాడి జరిగిన ప్రతిసారి ఈ దాడితో తమకు సంబంధం లేదని పాకిస్తాన్ చెప్పుకొస్తూనే వస్తోంది.
पहले तो आपने पाकिस्तान पे इल्जाम लगा दिया, ना कोई एविडेंस, ना कोई सोचा कि इसके अंदर पाकिस्तान का क्या फायदा है। अगर पाकिस्तान इतनी अहम कॉन्फ्रेंस कर रहा था और इतनी विजिट जो क्राउन प्रिंस की थी, जो हम इतनी देर से प्लान कर रहे थे, कोई अहमक भी इस तरह का वाकया करेगा अपनी कॉन्फ्रेंस को सैबोटाज करने के लिए? और अगर ये ना भी होती उनकी विजिट, पाकिस्तान को इससे क्या फायदा है?
భారత్లో ఉగ్రదాడి జరిగిన ప్రతిసారి ఇది వరుస. ఈ దాడితో తమకు సంబంధం లేదని చెప్పుకురావడమే తప్ప మరో మాట లేదు. ఇంకా అడిగితే కావాలంటే రుజువులు చూపించమని అడుగుతారంతే. యూరీ వంటి దాడుల తర్వాత వాటి మూలాలు పాక్లోనే ఉన్నాయని ఇండియా సాక్ష్యాలు చూపించినా అవి ఏ అంతర్జాతీయ వేదికలపైన ఎస్టాబ్లిష్ కాలేదు. ఎక్కడి వరకు ఎందుకు, పదేళ్ల కిందట ముంబై మారణహోమంలో దొరికిన కసాబ్ కూడా ఇదే విషయాన్ని చెప్పినా దాన్ని పాకిస్తాన్ సీరియస్గా తీసుకోలేదు. పోనీ రెండేళ్ల కిందట సర్జికల్ స్ట్రైక్ చేసినా ఆ దేశానికి బుద్ధి రాలేదు. అంటే పాకిస్తాన్కి అర్థమయ్యేలా చెప్పాల్సిన భాష వేరే ఒకటి ఉంది. ఆ భాషలో చెప్తేనే దానికి అర్థమవుతుంది.
బ్యాక్. Pulwama లో దాడి తర్వాత దాయాదిపై యుద్ధం చెయ్యాలన్న కసి ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తోంది. ఇది నిజమే, కానీ యుద్ధం చేసినంత మాత్రాన మనం గెలిచినట్లవుతుందా? యుద్ధం చేస్తే విజయం మందే అని తెలుసు, కానీ దాని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? మనం వాళ్లపై యుద్ధం ప్రకటించాలని పాకిస్తాన్ కూడా కోరుకుంటోందా? అసలు యుద్ధం వస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఇప్పుడు జరిగిన Pulwama దాడి ఒక్కటే కాదు, మన దేశంలో జరిగిన మెజారిటీ ఉగ్రవాద దాడుల మూలాలు పాకిస్తాన్లోనే ఉన్నాయి. అక్కడి నుంచి తీవ్రవాద సంస్థలు మన దేశంపై దాడులకు తెగబడుతున్నాయి. ఇప్పటికే ఒకసారి సర్జికల్ స్ట్రైక్తో ఉగ్రమూకలకు బుద్ధి చెప్పినా ఆ దేశం తీరు మారలేదు. అందుకే కాస్త డోస్ పెంచి ఆ దేశంపై యుద్ధం చేయాలన్న అభిప్రాయాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. యుద్ధమే కొన్నిసార్లు శాంతికి బాటలు వేస్తుందన్న రాజనీతులు చెప్పుకొస్తున్నారు. ఇదంతా సరే, ఈ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే ఖచ్చితంగా భారతే గెలుస్తుందన్నది చరిత్ర చెబుతున్న సత్యం. ఇదొక్కటే కాదు, ఇద్దరి సైనిక బలాబలాలు చూసినా ఇదే సమాధానమొస్తుంది. అంటే మన సహనమే పాకిస్తాన్కి ఆయుష్ పోస్తోందన్నమాట. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్ యుద్ధం చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న ప్రశ్నలు ఆ వెనుకనే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తే విజయంతో పాటు నష్టం కూడా మనకే మిగులుతుంది. ఎందుకంటే ఈ స్థాయిలో ఉద్రిక్తత నెలకొన్న తర్వాత భారత్ ఏ చిన్న సైనిక చర్యలకు సిద్ధమైనా దాన్ని పాకిస్తాన్ యుద్ధంగానే చూపిస్తుంది. అంతేకాదు, ఆత్మరక్షణ ముసుగులో మన మీద అణ్వాయుధాలు ప్రయోగించే ప్రమాదం కూడా లేకపోలేదు. ఎందుకంటే రెండు దేశాల దగ్గర అణ్వాయుధాలున్నాయి, మనకన్నా పాకిస్తాన్ దగ్గర ఎక్కువ ఉన్నాయి. అంతేకాదు, నో ఫస్ట్ యూజ్ అన్న ఒప్పందం మీద పాక్ సంతకం చేయలేదు. అంటే పాక్ మీద మనం అణుబాంబు వేయలేం, గాని అది మన మీద అణుదాడి చేసేందుకు ఎక్కువ ఆస్కారం ఉందన్నమాట. ఇదొక్కటే కాదు, ఇప్పుడు ఏమాత్రం సైనిక చర్యలు జరిపినా అది భారత్లో మరిన్ని ఉగ్రదాడులకు కారణమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ను కాస్త విముక్తి చేసి బంగ్లాదేశ్గా ఏర్పాటు చేసినప్పటి నుంచి పాకిస్తాన్ భారత్ మీద తీవ్రంగా కక్షగట్టింది. అప్పటి నుంచి kashmir, పంజాబ్లలో పెద్ద ఎత్తున ఉగ్రదాడులకు పాల్పడుతోంది. తాజాగా జరిగిన దాడి తర్వాత కాశ్మీర్లో ఉగ్రముఖలు ఏ స్థాయిలో తిష్ట వేసుకుని కూర్చున్నాయో, ఉగ్రవాదులకు కాశ్మీర్లో కొందరు ప్రజలు ఎలా సాయం చేస్తున్నారో కూడా తెలిసి వచ్చింది. Pulwama దాడి జరిగిన ఆరు రోజుల తర్వాత మరిన్ని పెద్ద దాడులు జరుగుతాయంటూ ఉగ్రమూకలు హెచ్చరికలు కూడా చేశాయి. పైగా కాశ్మీరీ యువకులు సైన్యం మీద ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారంటూ బెదిరింపులు వచ్చాయి. అంటే మన వేలితో మనకన్నే పొడిచేందుకు పాకిస్తాన్ రంగం సిద్ధం చేసి ఉంచింది. ఇలాంటి టైంలో మనం ఏ చిన్న చర్యకు తెగబడ్డా అది మన దేశంలో మరిన్ని ఉగ్రదాడులకు కారణమవుతుంది. ఇప్పటికిప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తే దానివల్ల మనకే ఎక్కువ నష్టం కలుగుతుంది. ఎందుకంటే ముంబై దాడుల తర్వాత కూడా ఆకాశ మార్గంలో ఉగ్రస్థావరాల మీద దాడులు చేయడానికి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ సిద్ధపడ్డారట. కానీ అప్పటి ఎయిర్ ఫోర్స్ చీఫ్ పాకిస్తాన్ సరిహద్దులో డిజిటల్ డేటా మన దగ్గర లేదని, ఈ దాడుల వల్ల మనకే ఇబ్బంది అని చెప్పడంతో దాడి విరమించుకున్నారట. మోడీ హయాంలో సర్జికల్ స్ట్రైక్ జరిగినా అది పరిమిత ప్రాంతంలోనే జరిగింది. కానీ యుద్ధం అంటే అలా కాదు. ఇప్పుడు యుద్ధం మొదలుపెట్టి దాన్ని నెగ్గుకు రాకపోతే ఉపయోగం ఉండదు.
నిజానికి పాకిస్తాన్ సైన్యం కూడా భారత్ తన మీద సైనిక చర్యకు తెగబడాలనే కోరుకుంటోంది. ఎందుకంటే గతంలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ఆ దేశ సైనికాధిపతి పర్వేజ్ ముషారఫ్ కార్గిల్ యుద్ధం తర్వాత kashmir సమస్యకు అంతర్జాతీయంగా పాపులర్ చేశారు. ఇప్పుడు కూడా మనం పాకిస్తాన్ మీద దాడి చేస్తే భారత్ తమపై అన్యాయంగా యుద్ధానికి దిగిందంటూ పాకిస్తాన్ బాధిత దేశంగా అంతర్జాతీయ సమాజం ముందు నిలబడి తమను కాపాడమని అగ్రరాజ్యాలను శరణు వేడుకునే ప్రమాదముంది. అదే జరిగితే అంతర్జాతీయంగా భారత్ ఒంటరిదైపోతుంది. Kashmir సమస్యకు అంతర్జాతీయంగా ప్రచారం దొరుకుతుంది. ఈ ప్రచారం ఆ సమస్యను పరిష్కరిస్తుందనుకుంటే పొరపాటే. ఈ ఇష్యూని బేస్ చేసుకుని ప్రపంచ దేశాలు భారత్ పాక్ల మీద ఆధిపత్యం చెలాయించడానికి సిద్ధపడతాయి. ఇప్పటికే భారత్ పాక్ మధ్య వైరాన్ని అగ్రరాజ్యాలు తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ Pulwama దాడి దారుణమని స్పందించారే తప్ప ఇది పాక్ దుశ్చర్య అని అనలేదు. ఇక యూకే కూడా ఇలాంటి ధోరణిలోనే అడుగులేస్తోంది. అంతేకాదు, గతంలో యూరీ దాడులపై స్పందిస్తూ భారత్ పాక్లు ఎప్పటిలాగే మరోసారి శాంతి చర్చలు జరుపుకోవాలని సలహాలిచ్చారు తప్ప ఈ విషయంలో పాకిస్తాన్ దుశ్చర్యను మాత్రం ఎవరూ ఖండించలేదు. ఇదొక్కటే కాదు, తాజాగా భారత్ వచ్చిన సౌదీ యువరాజు అంతకుముందు పాకిస్తాన్ వెళ్లి వచ్చాడు. ఇరు దేశాలతోనూ వ్యాపార సంబంధాలే మాట్లాడాడు. ఇద్దరు ప్రధానులతోనూ ఒకేలా మాట్లాడాడు. ఎక్కడా Pulwama దాడి గురించి ప్రస్తావించలేదు. అంటే మిగిలిన దేశాలన్నీ ఈ రెండు దేశాలతో తమకున్న వ్యాపార రాజకీయ సంబంధాలే చూస్తాయి తప్ప ఏదో ఒక్క దేశానికి అండగా నిలబడతాయని అనుకోవడం అపోహే. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ఏమాత్రం సైనిక చర్యలకు సిద్ధపడినా, ఒకవేళ అది సర్జికల్ స్ట్రైకే తప్ప యుద్ధం కాకపోయినా పాకిస్తాన్ మాత్రం దాన్ని అంతర్జాతీయంగా యుద్ధమనే ప్రొజెక్ట్ చేస్తుంది. దీంతో భారత్ ఒంటరైపోతుంది. అంటే ఇప్పుడు పాకిస్తాన్ మీద భారత్ యుద్ధం చేయాలంటే దానికి అంతర్జాతీయంగా అగ్రరాజ్యాల నుంచి మద్దతు కావాలి. అది కేవలం రాజకీయ దౌత్యపరమైన మద్దతే అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో అది దక్కించుకోవడం కష్టం. ఎందుకంటే భారత్ ఏమాత్రం దాడి చేసినా పాకిస్తాన్ దాన్ని క్యాష్ చేసుకుంటుంది. Pulwama దాడి వెనుక తమ హస్తం ఉందని నిరూపించే ఆధారాలు లేకపోయినా భారత్ తమ మీద యుద్ధానికి దిగిందంటూ రాజకీయ సానుభూతి సంపాదించుకుంటుంది. ఇది కశ్మీర్ను లాక్కోవాలన్న పాకిస్తాన్ ప్రయత్నాలకు కలిసి వస్తుంది. ఇక వీటన్నింటికన్నా పెద్ద కారణం యుద్ధం వల్ల పాకిస్తాన్ కన్నా మనకే ఆర్థికపరమైన నష్టం ఎక్కువ. రెండేళ్ల కిందటి నోట్ల రద్దు, జీఎస్టీ వంటి ఆర్థిక సంస్కరణలతో భారత్ అంతర్జాతీయంగా పెట్టుబడులకు మంచి వేదికగా మారింది. కానీ ఇలాంటి టైంలో యుద్ధం చేస్తే భారత్లోకి పెట్టుబడులు రావు. పైగా ఇప్పుడిప్పుడే ఆర్థిక సంస్కరణ భారాల నుంచి మన ఎకానమీ కోలుకుంటోంది. ఇప్పుడు కానీ యుద్ధం మొదలు పెడితే ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా మారిపోతుంది. ప్రభుత్వంతో పాటు ప్రజల ఆర్థిక సామర్థ్యాలు కూడా నీరసించిపోతాయి. అంతర్జాతీయ సమాజంలో బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న భారత్ అభివృద్ధిని యుద్ధం దారుణంగా దెబ్బతీస్తుంది. నిజానికి యుద్ధం చేయడం అన్నది సినిమాలు తీయడం కాదు.
యూరి వంటి సినిమాలు కసిగా తీయడానికి, చెప్పడానికి బాగానే ఉంటాయి. కానీ వాస్తవంగా దానివల్ల వచ్చే ఫలితాలు మాత్రం శాంతిని స్థాపించవు. యుద్ధం వల్ల చిట్ట చివరికి శాంతి నెలకొంటుందన్నది ఎంత వాస్తవమో అదే యుద్ధం వల్ల రాజకీయంగా ప్రభుత్వాలు బాగుపడతాయి కానీ ప్రజలు కాదన్నది కూడా అంతే వాస్తవం. అంటే ఇప్పుడు భారత్ ముందున్న సమస్యకు యుద్ధం పరిష్కారం కాదన్నదే నిపుణుల అభిప్రాయం.
Welcome back. యుద్ధంతో పాకిస్తాన్ను కట్టడి చేయడం సాధ్యం కాదన్నది రాజకీయ నిపుణుల మాట. మరి దాయాదిని దారికి తెచ్చుకోవడం ఎలా? పాకిస్తాన్ దుష్టబుద్ధిని కట్టడి చేయడం ఎలా? ఏం చేస్తే ఆ దేశం అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా నిలబడుతుంది? ఏం చేస్తే పాకిస్తాన్ పాలకులకు మన సత్తా తెలిసొస్తుంది? ఏం చేస్తే కాశ్మీర్లో శాంతి నెలకొంటుంది? ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఎలా దొరుకుతుంది?
పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. యుద్ధం చేయకుండానే దాన్ని నాశనం చేయాలి. దాడి చేయకుండానే దాన్ని దెబ్బ కొట్టాలి. తుపాకీ తూటా పేలకుండానే శత్రుదేశాన్ని తుత్తునీయుల్ని చేయాలి. భారత్తో ఎందుకు పెట్టుకున్నాన్రా దేవుడా అని వాళ్ళు ఉక్కిరిబిక్కిరి అయ్యేలా చెయ్యాలి. అప్పుడే పచ్చని కశ్మీరంలో శాంతి ప్రజ్వరిల్లుతుంది. పాకిస్తాన్ అదుపులో పెట్టాలంటే ముందుగా దాని ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టాలి. ఉగ్రవాదులకు ఉదారంగా నిధులిస్తున్న ఆ దేశాన్ని ఆర్థికంగా కట్టడి చేయాలి. అప్పుడే అది ఉగ్రమూకలకు సాయం చేయడం ఆపేస్తుంది. Pulwama దాడి జరిగిన వెంటనే దాయాది దేశానికి ఉన్న మోస్ట్ ఫేవర్డ్ నేషన్ హోదాను తక్షణమే భారత్ ఉపసంహరించుకుంది. అంటే అంటే ఇకపై భారత్ ప్రాధాన్యత ఆదేశాల్లో పాకిస్తాన్ ఉండదు. ఇది ఆరంభం మాత్రమే. దీని తర్వాత వరుసబెట్టి పాకిస్తాన్ను ఆర్థికంగా ఉక్కిరిబిక్కిరి చేస్తూనే వస్తున్నా. ఆ దేశానికి ప్రాధాన్య హోదా జాబితా నుంచి తప్పించిన తరువాత కేంద్రం మరో దెబ్బ కొట్టింది. పాకిస్తాన్ నుంచి దిగుమతయ్యే అన్ని రకాల వస్తువులపై కస్టమ్స్ పన్ను ఏకంగా రెండు వందల శాతం పెంచుతున్నట్లు ప్రకటించింది. దీంతో పాక్ ఎగుమతులపై నలభై తొమ్మిది వేల కోట్ల భారం పడనుంది. ఇది పాకిస్తాన్ను మరింత కట్టడి చేసే చర్య. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక భారంతో అడుగులేస్తోంది. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి అంతం మాత్రమే. దీనికి తోడు అక్కడి రాజకీయ పార్టీలన్నీ ఇప్పటి వరకు ప్రజల్ని ఓట్లుగానే చూశారు తప్ప వాళ్ల కష్టాలు పట్టించుకోలేదు. అందుకే ఆ దేశం ఇలా ఉంది. దీనికి తోడు అక్కడ ఎన్నికల్లో పార్టీలకు ప్రధాన ఎజెండా కాశ్మీరే. ఇదొక్క మాట చెప్పి ఓట్లు దండుకుంటారు తప్ప అభివృద్ధి ఊసెత్తరు. ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్ను ఆర్థికంగా కట్టడి చేస్తే ఇక ఆ దేశానికి ఊపిరాడదు. ఇప్పటికే విధించిన ఆంక్షలతో పాటు అంతర్జాతీయంగా కూడా భారత్ దౌత్య సంబంధాలతో మిగిలిన దేశాలను కూడా ఒప్పించగలగాలి. ఆ దేశం నుంచి ఎవరూ దిగుమతులు జరపరాదని, ఒకవేళ జరిపితే దిగుమతి సుంకాలు భారీగా పెంచేలా మన మిత్రదేశాల్ని అంగీకరింపజేస్తే పాక్ విలవిల్లాడాల్సిందే. ఇప్పుడు పాకిస్తాన్ మీద ఆవేశంలో తెగబడి యుద్ధం చేయడం కన్నా ఆలోచనతో దాన్ని చిత్తు చేయడం ఎలాగో తెలుసుకోవాలి. ఇప్పటి వరకు ఎన్ని దాడులు జరిగినా పాక్ వాటితో తమకు ఏం సంబంధం లేదని నంగనాచి కబుర్లు చెబుతూనే ఉంది. తాజాగా కూడా ఇదే మాట చెప్పిందే తప్ప ఈ దాడికి తెగబడ్డామని సిగ్గు లేకుండా ప్రకటించుకున్న జైషే మహమ్మద్ వంటి తీవ్రవాద సంస్థలపై నిషేధం మాత్రం విధించదు. పాకిస్తాన్లో ఇలాంటి తీవ్రవాద సంస్థలు ఎన్ని ఉన్నా వాటిపై ఉగ్రవాద సంస్థలుగా ముద్ర వేయించడం మాత్రం సాధ్యం కాదు. ఎక్కడి వరకు ఎందుకు, ఈ దాడి చేసింది తామే అని జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ప్రకటించినా వాడిపై అంతర్జాతీయ ఉగ్రవాది అని ముద్ర వేయలేం. ఆ సంస్థను నిషేధిత జాబితాల్లోకి నెట్టలేం. ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకోవాల్సింది ఐరాస భద్రతా మండలి. ఈ మండలిలో అన్ని దేశాలు ముక్తకంఠంతో మసూద్ ఉగ్రవాది అని చెప్పుకొస్తున్నా పాక్ అనుంగుమిత్రుడు చైనా మాత్రం దాన్ని తన వీటో అధికారంతో తోసిపుచ్చుతూ వస్తోంది. ఇండియాలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా అంతర్జాతీయంగా ఇంతకు మించి ఏం చెయ్యలేదు. అంటే పాకిస్తాన్ పీచమణచాలంటే దౌత్య, ఆర్థిక, రాజకీయ దారుల్లోనే అడుగు వేయాలి. పాకిస్తాన్ను అంతర్జాతీయ సమాజంలో ఓ ఉగ్రదేశంగా చూపించగలగాలి. అది నిజమని ప్రపంచ దేశాల్ని కూడా కన్విన్స్ చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కొంచెం కష్టమే. ఎందుకంటే అగ్రరాజ్యం అమెరికా ఏ ఎండకా గొడుగు పట్టుకుని మాట్లాడుతోంది. వాస్తవంగా చెప్పాలంటే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు అమెరికాకి అవసరం కూడా. తన ఆయుధాలు అమ్ముకోవడానికి అది మాట్లాడే యుద్ధ భాష ప్రపంచానికి అర్థం కాకపోవచ్చు, కానీ దాని అగ్రరాజ్య అహంకారానికి బలైపోయిన దేశాల చరిత్ర తెలిసిన ఎవరికైనా వాస్తవం అర్థమవుతుంది. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ను శత్రువుగా చూడ్డానికి అమెరికా సిద్ధంగా లేదు. ఆర్థిక దౌత్యమే కాదు, రాజకీయంగా కూడా పాక్ను ఒంటరి చేయాలి. చైనా అండతో రెచ్చిపోతున్న పాక్ను అంతర్జాతీయ సమాజంలో ఉగ్రదేశంగా ముద్ర వేయిస్తే అప్పుడు ఆ దేశం రాజకీయంగా ఒంటరైపోతుంది. అప్పుడు చచ్చినట్లు భారత్ కాళ్లబేరానికి వస్తుంది. ఒక దేశం మీద ఉగ్రవాదం ముద్ర పడితే ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు రావు. వారితో వ్యాపార, వాణిజ్య, ఆర్థిక సంబంధాలకు ఇతర దేశాలు నిరాకరిస్తాయి. అగ్రరాజ్యాలు అప్పులివ్వడం, ఆర్థిక సాయాలు చేయడం ఆపేస్తాయి. అప్పులతోనే తమ ఆర్థిక వ్యవస్థను నెట్టుకొస్తున్న పాకిస్తాన్కి ఇది కోలుకోలేని దెబ్బవుతుంది. దీనికి తోడు ఒక్కో మార్గంలో పాక్కి ఉచ్చు బిగుస్తూ వస్తోంది. తాజాగా భారత్ పాక్ల మధ్య ఉన్న జలాల విషయంలో కూడా గడ్కరీ కీలక నిర్ణయం తీసుకున్నారు. పంజాబ్లో ఉన్న రావి, బియాస్, సట్లేజ్ నదుల్లో భారత్ నుంచి పాకిస్తాన్కు వెళ్లే జలాల్ని పూర్తిగా నిలిపేసి ఆ జలాల్ని పూర్తిగా మనమే వినియోగించుకోవాలని మోడీ నిర్ణయం తీసుకున్నట్లు నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఇలా పాకిస్తాన్ను అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేయాలి. పాక్తో చేసే యుద్ధంలో మనం ఎలా గెలవాలన్నదే ఆలోచించాలి తప్ప యుద్ధంతోనే గెలవాలని అనుకోకూడదు. Pulwama దాడి తర్వాత పాకిస్తాన్కి సంబంధించి నాన్ పొలిటికల్ అంశాల మీద రాద్ధాంతం జరుగుతోంది. అంటే పాక్ సినిమాల్ని, ఆ దేశ కళాకారుల్ని భారత్లో నిషేధించడం, పాక్తో క్రికెట్ ఆడొద్దని చెప్పడం వంటి వాటి వల్ల వ్యాపార వాణిజ్యాలు నష్టపోవడం తప్ప మరెలాంటి ప్రయోజనం ఉండదు. పాక్ను వరల్డ్ కప్ నుంచి నిషేధించాలన్న ప్రతిపాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ దీనిని అంత సులువుగా అంతర్జాతీయ క్రికెట్ సమాఖ్య అంగీకరించదు. ఎందుకంటే క్రికెట్ అనేది లక్షల కోట్ల బిజినెస్. దాన్ని ఆపాలని ప్రయత్నించినా ఫలితం ఉండదు. నిజానికి ఇప్పుడున్న వాస్తవ పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఎమోషనల్గా గేమ్ ఆడకూడదు. ప్రాక్టికల్గా పాకిస్తాన్ను ఒంటరి చేయడానికి ఏం చేయాలా అని ఆలోచించాలి. పాక్పై యుద్ధం ప్రకటించి ఆ దేశాన్ని నామరూపాలు లేకుండా ఓడించడం మన సైన్యానికి చిటికెలో పని. జస్ట్ పాలకులు అలా ఆదేశాలిస్తే రెండు రోజుల్లో పని పూర్తి చేసుకొచ్చేస్తారు. కానీ యుద్ధం కాకుండా పాకిస్తాన్ను అన్ని రకాలుగా దెబ్బ కొట్టాలంటే ఇలా దౌత్య, ఆర్థిక, వాణిజ్య, రాజకీయ అంశాల్లో దాన్ని ఒంటరిని చేయాలి. చైనాతో దానికున్న స్నేహాన్ని దెబ్బతీయాలి. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ను ఒక తీవ్రవాద దేశంగా నిలబెట్టాలి. అవన్నీ చేయగలిగితే పాకిస్తాన్ చచ్చినట్లు దారికొస్తుంది. అప్పుడు భారత్ నిజమైన విజయం సాధించినట్లవుతుంది.